No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Breaking news చూస్తున్నాం. గన్నవరం విమానాశ్రయంలో రెండు ఇండిగో విమానాలు అత్యవసర ల్యాండింగ్ చేశారు. హైదరాబాద్ లో వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో గన్నవరంలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ఒక విమానం చండీగఢ్ నుంచి హైదరాబాద్ వెళ్లాల్సి ఉంది. మరో విమానం గోవా నుంచి హైదరాబాద్ వెళ్లాల్సి ఉంది. ఒక్కో విమానంలో సుమారు 165 మంది ప్రయాణికులు ఉన్నారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్ తో ప్రయాణికులు ఆందోళనకు గురవుతున్నారు. అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
అరుణ, వాతావరణం అనుకూలించకపోవడం, దట్టమైనటువంటి పొగమంచు కారణంగా ఎయిర్లైన్స్ కి తీవ్ర ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. మొత్తం మీద గన్నవరం విమానాశ్రయానికి 3 ఇండిగో విమానాలు అత్యవసరంగా ల్యాండ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. హైదరాబాద్ లో వాతావరణం, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో వాతావరణం అనుకూలించకపోవడం, దట్టమైనటువంటి పొగమంచు కారణంగా 3 ఇండిగో విమానాలు గన్నవరం ఎయిర్పోర్ట్ లో అత్యవసరంగా ల్యాండ్ అయ్యాయి. చండీగఢ్ నుంచి హైదరాబాద్ వెళ్లాల్సిన విమానం ఒకటి, అదేవిధంగా గోవా నుండి హైదరాబాద్ కి, తిరువనంతపురం నుంచి హైదరాబాద్ కి వెళ్లాల్సినటువంటి 3 ఇండిగో విమానాలు అత్యవసరంగా గన్నవరం ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయ్యే ఒక్కో విమానంలో 160 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా సమాచారం ఉంది. వాళ్ళంతా కూడా అత్యవసరమైన పనుల మీద వెళ్లాల్సి ఉన్నప్పుడు కూడా వాతావరణం అనుకూలించకపోవడంతో అత్యవసరంగా కొద్దిసేపటి క్రితమే విజయవాడ విమానాశ్రయంలో ల్యాండ్ అయిన పరిస్థితి. వాళ్ళందరూ కూడా ప్రయాణికులు ఏం జరుగుతుందో తెలియక ఆందోళన చెందుతా ఉన్నారు. మొత్తం మీద ప్రయాణికులకైతే
జయరాజ్, మళ్ళీ ఆ విమానాలు ఎప్పుడు తిరుగు ప్రయాణం అవుతాయి? అధికారులు ఏం చెప్తున్నారు?
హైదరాబాద్ లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో వాతావరణం అనుకూలించిన తర్వాత వారికి సమాచారం వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత మాత్రమే ఇక్కడ నుంచి మళ్ళీ విమానాలు హైదరాబాద్ కి వెళ్లే అవకాశం ఉంది అన్న.
Right Jayaraj, thank you.